అనేక ప్రాంతాల నుండి, మండలాల నుండి విచ్చేసిన నా గౌడ సోదరులందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టడానికి కారణం ఏంటంటే, తెలంగాణ గౌడ సంఘం ఏర్పడి 2011లో అయినా కూడా మహానుభావులు 100 సంవత్సరాల క్రితమే హైదరాబాద్ నగరంలో వివిధ జిల్లాల నుంచి, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు గౌడ సంఘంగా ఏర్పడ్డది. దాని ఆధ్వర్యంలో హాస్టల్లో నిర్మాణం చేసి ఆ దాతలు వారి దాతృత్వాన్ని మనం కరతాళ ధ్వనులతో 70 ఏళ్ల నుంచి ఆ హాస్టల్ నడుస్తుంది హైదరాబాద్ నగరంలో. వారికి ఒకసారి, వారెవరు ఈరోజు లేరు జీవించి, కానీ గౌడ హాస్టల్ అనేది మాత్రం ఇవాళ ఏ అగ్రకులాలు అనబడే వారికి ఎక్కడికి తక్కువ లేకుండా చక్కగా హాస్టల్ నడుస్తుంది. దాంట్లో నుండి చదువుకున్న వాళ్ళు ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు అయ్యారు. దాంట్లో బుర్రా వెంకటేశ్వర గౌడ్ కూడా మన విద్యార్థి, హాస్టల్ విద్యార్థి. అలా ఎంతోమంది ఆ హాస్టల్లో చదువుకొని పైకొచ్చారు. అంటే సమాజంలో మానవుడు ఆది మానవుడు నుంచి నేటి ఈ కాలం వరకు కూడా జ్ఞానంతో డెవలప్ అయ్యాడు. జ్ఞానం రావాలంటే చదువు కావాలి, చదువు కావాలంటే బీద వాళ్ళకి హాస్టల్ కావాలి. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగానే మేము ఇంతకాలం గోపా శ్రీనివాసరావు గారు కానివ్వండి, మేము కానివ్వండి, రవిశంకర్ గారు కానివ్వండి, చింతలపాటి గారు కానివ్వండి, కటికోల వెంకన్న గారు కానివ్వండి, అందరం ఇక్కడ వచ్చిన అందరికి కూడా విద్య ఉంటే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే సమాజంలో మన కులానికి ఒక బలం వస్తుందనే భావనతోటే ఈ సంఘాలు ఏర్పడ్డాయి. ఈరోజు ఇంతమంది రావడానికి పలు ప్రాంతాల నుంచి ఎందుకు వచ్చారు అని అంటే మన సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. రాజకీయాల్లో ఈరోజు కులబలం పెరిగింది. మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఓన్లీ బ్రాహ్మిన్స్దే నడిచేది. ఆ తర్వాత షావుకారులు వచ్చారు, ఆ తర్వాత రెడ్లు వచ్చారు, ఆ తర్వాత కమ్మలు వచ్చారు, ఆ తర్వాత వెలమలు వచ్చారు. కొన్ని ప్రాంతాల్లో మన కులాలు, తమిళనాడులో కామరాజ్ నాడార్ గౌడ్ ఆయన సీఎం చేశాడు, కర్ణాటకలో గౌడ్స్ చేశారు.
కేరళలో ఇప్పటికీ విజయన్ మన గౌడు, అక్కడ కూడా అసలు మొత్తం టోటల్గా రాష్ట్రమే గౌడ్ల ప్రాబల్యం ఉంటుంది. నారాయణ గురు అని పెద్ద మేధావి, దేవాలయాలు కాదు విద్యాలయాలని తయారు చేసిన మహానుభావుడు, జ్యోతిబా పూలే లాగా, పెరియార్ రామస్వామి లాగా, వీళ్ళంతా కూడా మన గౌడ్స్. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ దేశానికి శ్రమించిన వాళ్ళలో మన గౌడులు, బహుజన నాయకులే ఈ భారతదేశ నిర్మాణంలో ఉన్నారు. కాబట్టి జరగబోయే అభివృద్ధిలో మనకు ఒక ఇంతకాలం నుంచి పోరాడితే 29 గుంటల స్థలం ప్రభుత్వం నుంచి మనకు వచ్చింది. అది తెలంగాణ గౌడ సంఘం రిజిస్ట్రేషన్తో మనకు అయింది. దాన్ని భవిష్యత్తులో కమ్మ హాస్టల్ లాగా, కాపు హాస్టల్ లాగా, రెడ్డి హాస్టల్ లాగా మనం కూడా హాస్టల్ కట్టుకుంటే అక్కడి నుంచి యువత తయారైంది. ఒకనాడు చంద్రబాబు నాయుడు కూడా హాస్టల్లో చదువుకున్నాడు, ఒకనాడు రాజశేఖర రెడ్డి కూడా రెడ్డి హాస్టల్లో చదువుకున్నారు. వాళ్ళ ఈ దేశానికి రాష్ట్రానికే నాయకులుగా మారారు. మన దాంట్లో నుండి కూడా హాస్టళ్ళు కట్టిస్తే ఖమ్మం జిల్లా మేధావుల జిల్లా, జ్ఞానం ఉన్న జిల్లా అంటారు. ఈడ కూడా నగరంలో హాస్టల్ కడితే హాస్టల్లో ఎంతోమంది తరాల్లో మంచి నాయకులు ఈ సమాజాన్ని సేవ చేసే వాళ్ళు పుడతారనే ఉద్దేశంతో ఆ ప్రోద్బలంతో అన్ని మండల జిల్లా కార్యవర్గాన్నే ఈరోజు ఇది సభ కాదు, కేవలం ప్రతినిధులు ఒక్కొక్కరు 1000 మందికి తీసుకొని ప్రతినిధులు వచ్చారు. వారు వారి గ్రామాలకు వెళ్ళి, వారి మండలాలకు వెళ్ళి, వారి జిల్లాలో ఉన్న పలుపలు డివిజన్లకు వెళ్ళి ఆర్గనైజ్ చేసిన చేయబోయే నాయకులు వచ్చారు. వారందరికీ కూడా పెద్దలు మన రాష్ట్ర కమిటీ నుంచి వంగ రవిశంకర్ గారు మన ట్రెజరరు, మరియు సీనియర్ నాయకులు రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఈ జిల్లాకి కులాన్ని మాకు పరిచయం చేసి ఏ గ్రామానికైనా మమ్మల్ని తీసుకెళ్ళి కులం అంటే బలం, ఈ కుల ఐక్యత ఉండాలని చెప్పిన చింతలపాటి గారు, మేము గోపాల్లో తిరుగుతున్న సందర్భంలో మీరు కులం కోసం చేస్తే నా వంతుగా ఎప్పుడు సహకరిస్తారన్న కట్టెకోల వెంకన్న గారు, ఇలా కులం కోసం ఎంతో మంది మహానుభావులు మమ్మల్ని ప్రోద్బలం చేశారు. ఇవాళ వైరా నుంచి తమ్ముళ్ళు వచ్చారు, ఒక్కసారి నిలబడండి. వీళ్ళు చక్కని దేవాలయాన్ని నిర్మాణం చేశారు ఈ యువత. అప్పుడు మేము మన ఇంటికి వస్తే చెప్పినాం, మీరు ముందు కార్యక్రమం చేయండి, మన దాతలు పెద్దవాళ్ళందరూ సాయం చేస్తారంటే ఇలా వైరాలో ఒక మంచి టెంపుల్ని నిర్మాణం చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది కుల అభిమానం కోసం అభివృద్ధి జరుగుతుంది. ఈ ప్రయాణంలో దీన్ని ముందుకు నడపాలంటే మేధావులు, చదువుకున్న విద్యావంతులు ముందుకు రావాలి. దానిలో భాగంగా ఈరోజు వారికి అందరికీ ఎవరైతే ప్రతినిధులుగా వచ్చారో వారందరికీ ఈరోజు నియామక పత్రాలు రాష్ట్ర శాఖ పక్షాన పెద్దల సమక్షంలో ఇస్తారు. ఈ లోపల వక్తలు వారి వారి సుదూర ప్రాంతం నుంచి గెస్టులు మాట్లాడతారు. సుదూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉత్సాహవంతులు ఇప్పుడు మాట్లాడతారంటే మాట్లాడచ్చు, లేదా మీకంటూ గౌడ సంఘంలో మీకు ఆ పదవిని ఇచ్చాకనైనా మాట్లాడతారంటే పెద్దవాళ్ళతో మాట్లాడిస్తా. మీ ఓపెన్గా మీరు.